మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ప్రపంచంలోనే అత్యధిక ముస్లిం జనాభా ఉన్న దేశం ఇండోనేషియా. అయితే ఇక్కడి బాలి ఐలాండ్లో తొంభై శాతం హిందూ జనాభా ఉంది. పదమూడవ పదహారవ శతాబ్దాలలో ఇక్కడికి ముస్లింలు రాకముందే హిందువులున్నారని చరిత్ర చెప్తోంది. ఇక్కడి బాలీలో అనేక హిందూ ఆలయాలున్నాయి. వాటిలో ఒకటే నీటిలో కొలువైన విష్ణుదేవుని ఆలయం. ఇది ఒక అద్భుతమైన ఆర్ట్ వర్క్. ఇది నార్త్ వెస్ట్ బాలీలోని పెముతెరాన్ బీచ్లోని సముద్ర మట్టానికి తొంభై అడుగుల లోతున ఉంది. పలు పరిశోధనల ప్రకారం ఈ ఆలయం ఐదు వేల ఏళ్ల క్రితం నాటిదని చెప్తున్నారు. అయితే కొందరు పరిశోధకులు ఈ ఆలయం గురించి చెప్తున్నదంతా నిజం కాదని అంటున్నారు. ఇది ఒక ఆర్టిఫిషియల్ రీఫ్ క్రియేషన్లో భాగమని వాదిస్తున్నారు. సముద్ర ఉపరితలంపై వెర్టికల్ స్ట్రక్చర్ నిలిపి ఉంచి దీనిని చూపిస్తున్నారు అని వారు చెప్తున్నారు. కాగా జకర్తాలోని ఒక టీవీ ఛానల్ ఈ అద్భుతమైన ప్రాంతం గురించి ప్రచారం చేయడంతో పాటు ఇది అత్యంత పురాతన కట్టడమని చెప్తోంది. దీంతో ఇండోనేషియా ప్రభుత్వం దీనిలోని వాస్తవాలను తేల్చే పనిలో పడింది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.